Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా లెజినోవా పైన కూడా ఒక టాలీవుడ్ ప్రొడ్యూసర్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు బాగా వైరల్ అవుతున్నాయి. ఇక అగ్ని ప్రమాదంలో తన చిన్న కుమారుడు మార్క్ శంకర్ సురక్షితంగా బయటపడడంతో పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా తిరుమల శ్రీవారికి తలనీలాలు కూడా ఇచ్చారు. ఆదివారం సాయంత్రం ఇక్కడ తిరుమలకు వచ్చినటువంటి ఆమె టీటీడీ అధికారులు కూడా స్వాగతం పలికారు. రాత్రి ఆమె తిరుమలలోనే కూడా బస చేసుకున్నారు. సోమవారం ఉదయం శ్రీవారిని కూడా దర్శించుకున్నారు. అయితే ఆమె తలనీలాలు ఇవ్వడం పైన కూడా టాలీవుడ్ ప్రొడ్యూసరు ఎస్కేఎన్ స్పందించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియా వేదికగా కూడా పోస్ట్ అయితే పెట్టారు. హిందూ మతాన్ని అనుసరించే నేను మిమ్మల్ని చూసి ఎంతో గర్వపడుతున్నాను మేడం. సనాతన ధర్మాన్ని భర్త పరిరక్షిస్తుంటే అన్యమతం నుండి వచ్చి హిందూ మతాన్ని ఇంతలా గౌరవిస్తున్న మీ మనస్తత్వాన్ని ఖచ్చితంగా అభినందించాలి అంటూ కూడా పోస్ట్ పెట్టుకొచ్చారు. ఇలా ఉండగా అన్నా లెజినోవా టీడీకి డిక్లరేషన్ కూడా ఇచ్చారు. టీటీడీ నియమాల ప్రకారం అన్య మతస్థులు తిరుమల స్వామివారి దర్శనానికి వస్తే తప్పనిసరిగా శ్రీవారి పైన నమ్మకం ఉందంటూ ఇక్కడ తిరుమల తిరుమల దే అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో డిక్లరేషన్ ఇవ్వాలి, అది చేయాలి కూడా. ఈ మేరకు అన్నా లెజినోవా, కొణిదెల గాయత్రి ఇక్కడ నందకంలో డిక్లరేషను సదనంలో కూడా డిక్లరేషన్ పత్రాలపైన కూడా సంతకం చేసి ఇచ్చారు. ఆ తర్వాత తలనీలాలు సమర్పించడం, అలాగే అన్నదాన దీంట్లో కూడా అన్నదానానికి పదిహేను లక్షల రూపాయలు తన కుమారుడి పేరు మీద కూడా డొనేట్ చేయడం, అలాగే అన్నదాన క్యాంటీన్లో కూడా అన్నదానాన్ని కూడా అన్నదాన క్యాంటీన్లో అన్నాన్ని కూడా కొంతమంది భక్తులకి వడ్డించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది. మన ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.